ఉద్యోగులకి శాలరీలు ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి.
ఇప్పుడు జగన్ రెడ్డి గారి యాత్రలకి, ఢిల్లీ పర్యటనలకి, సాక్షి యాడ్లకి డబ్బులు ఉన్నప్పుడు రైతులకి ఇచ్చినాక ఎందుకు డబ్బులు ఉండదండి? Straight question. వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా మీ సాక్షి పేపర్ యాడ్లకి. అదేవిధంగా మద్యం ధరలు పెంచి బాధుడే బాధుడు కదా, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? విద్యుత్ ధరలు పెంచారు, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఇసుక ధర పెంచారు, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? సిమెంట్ ధర పెంచారు, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎవరి జోబులోకి వెళ్ళినాయి? ఎందుకు మీరు తిప్పి ప్రజలు ఖర్చు పెట్టలేరు మీరు? మళ్ళీ రైతు రాజ్యం అంటే ఏంటండి? అసలే రైతులు కష్టాల్లో ఉన్నారు. మీ చేతకంతనం వల్ల ఇప్పటికీ ఏడు వందల మంది ఏడు వందల యాభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు కష్టాల్లో ఉన్న ఉన్న రైతులు మీరు ఆదుకోకపోతే ఇంకా చాలా ఆత్మహత్యలు జరగబోతున్నాయి. నాకు రాప్తాడులో ఒక రైతు నరేష్ నాకు చెప్పాడు, అన్న మా భార్య నల్ల పూసలు నేను తాకట్టు పెట్టి నేను అప్పు తీసుకున్నాను, వేరుశనగ వేసా, మొత్తం దెబ్బతినింది అకాల వర్షాలలో. ఇంకా ఈ ప్రభుత్వం ఆదుకోకపోతే ఇంకా నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని నాకే స్వయంగా చెప్పాడు. మీరందరూ కూడా ఆ రోజు ఉన్నారు. నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది డైరెక్ట్ స్వయంగా నాకే చెప్పాడు. ఇప్పుడు నేను అందరినీ కలవలేను కదా, అందరినీ కలవలేకపోయినా కొంతమంది కలిసిన రైతులు అందరూ వాళ్ళ ఆవేదన ఇట్లా వ్యక్తం చేశారు. ఇంక ఇప్పుడు కూడా ప్రభుత్వం ఆదుకోలేమంటే మిగతా ఖర్చులు, దుబారా ఖర్చులు తగ్గించి ఆదుకోండి ఇప్పుడు కనీసం.